లేమెన్స్ ఎవాంజలికల్ ఫెలోషిప్ విశ్వాసమే విజయము అనుదిన ధ్యానములు, అక్టోబర్ 11వ తారీఖు. ఒక క్రైస్తవ గృహము యొక్క పరిశుద్ధత. వారి నోట దేవునికి చేయబడు ఉత్సాహ స్తోత్రములు ఉన్నవి. అన్యజనులకు ప్రతిదండన చేయుటకును ప్రజలను శిక్షించుటకును వారి చేతిలో రెండంచులు గల ఖడ్గము ఉన్నది. కీర్తనల గ్రంథము 149వ అధ్యాయము 6, 7, 9 వచనములు. కొన్ని కనబడని ఆయుధములు ఉన్నాయి. పిల్లలకు దేవుని వాక్యాన్ని నేర్పించుచున్నప్పుడు వారికి ఆయుధములను ఇస్తున్నాము అన్నమాట. తల్లిదండ్రుల నమ్మకమైన ప్రార్థన వలన అవి పదును పెట్టబడతాయి. కనుక పొరుగువారి అపవిత్రత అంటకుండా ఆపగలుగుచున్నాము. దైవభయము లేని దుష్టులు మన చుట్టూ ఉన్నారు. అలాంటి వారిని దేవుడు దూరముగా ఉంచుతాడు. వారు కొన్నిసార్లు మన గృహములను కలుషితం చేయాలని చూస్తారు. ఆ సమయాలలో కనబడని ఆయుధాలు వారిని నశింపజేస్తాయి. క్రైస్తవ కుటుంబపు పరిశుద్ధ వాతావరణము ఒక ధననిధి. నీవు దానిని చాలా భద్రంగా కాపాడాలి. ఒక స్త్రీ గొప్పవారితో స్నేహం చేస్తూ తాను వేరే ఊరికి వెళ్ళినప్పుడు తన ఏకైక కుమార్తెను క్రైస్తవ గృహములలో ఉంచకుండా ధనికులైన హిందువుల ఇంటిలో ఉంచి వెళ్ళింది. ఆ అమ్మాయి పెరిగి పెద్దది అయి చదువు ముగించుకొని పెండ్లి కూడా చేసుకున్నది గాని తల్లి నుండి ఆయుధములను సంపాదించుకోలేదు. అయ్యో, ఆ అమ్మాయి జీవితము, కుటుంబము అంతా నాశనం అయిపోయింది. ఆ స్త్రీ తన మానవ సంతానము కొరకు పడుచున్న వేదన నాకు తెలుసు. మన పిల్లలకు దైవభయము గలవారితో సాంగత్యము ఉండుట అవశ్యము. మనము ఒకరినొకరము బలపరుచుకొనుచు క్రీస్తు నీతితో మన గృహములను సంరక్షించుకోవాలి. నా ప్రార్థన సలహాల ద్వారా నీ గృహాన్ని నేను చూచుకుంటే దేవుడు నా గృహాన్ని చూచుకుంటాడు. ఇది ఈ విధముగా పనిచేస్తుంది. మాంట్గోమారి అను నీతిపరుడైన బ్రిటిష్ సైన్యాధ్యక్షుడు జర్మనీపైకి యుద్ధానికి తన సైన్యాన్ని నడిపించాడు. బిషప్పు గారైన తండ్రి మరణించాడు. తల్లి ప్రార్థనాపరురాలు. బైబిల్ వచనమును ఒకదానినైనను కంఠస్థము చేయకపోతే ఉదయకాల అల్పాహారమును కుమారునికి ఇచ్చేది కాదు. యుద్ధరంగంలో కూడా బైబిలు ఆయన యొద్ద ఉన్నది.
ప్రతిరోజు వ్యాయామం కొరకు 1 మైలు దూరం పరిగెత్తి తన శరీరాన్ని క్రమపరుచుకునేవాడు. అలానే వాక్యాన్ని చదువుతూ ఆత్మీయంగా క్రమంగా ఉండేవాడు. ఇలాంటి మంచి అలవాట్ల వలన అందరి మెప్పు, గుర్తింపు పొందాడు. హిట్లర్కున్న క్రొత్త నవీన ఆయుధాలు యుద్ధంలో గెలుపును ఇవ్వలేకపోయాయి. అయితే బ్రిటిష్ వారు గెలిచారు. మాంట్గోమారీ గారి విశ్వాసము, దైవజనుల ప్రార్థనల వల్లనే వారు గెలిచారు. ఒక గృహంలో విశ్వాసము లేని యెడల విశ్వాస వీరుడు ఆ గృహము నుండి తయారు కాలేడు. ఎన్ దానియేలు గారు.